హాయ్, హలో, నమస్తే, welcome to Varalakshmi Podarillu. అందరూ ఆరోగ్యంగా ఆనందంగా జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొత్తగా ఎవరైతే నా ఛానల్ చూస్తారో తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో ఉండే. తప్పకుండా లైక్స్ ఇవ్వండి. అలాగే నా ఛానల్ని వేరే వాళ్ళకి ఫార్వర్డ్ చేస్తే నాకు ఎంతో సపోర్టింగ్ చేసిన వాళ్ళు అవుతారు. ఇప్పుడు నేను కారులో వెళ్తున్నానండి. ఒక ఫంక్షన్కి అటెండ్ అవుతున్నాను, జెట్ పోల్కు వెళ్తున్నాను. అక్కడ అతి పురాతనమైన టెంపుల్ని మీకు ఒకటి చూపించబోతున్నానండి, వేణుగోపాల స్వామి టెంపుల్ని. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియోలో నా చిన్ననాటి ఫొటోస్ని అలాగే మా అమ్మ వాళ్ళ ఇల్లును మీకు షేర్ చేయబోతున్నాను. ఇంతవరకు మా అమ్మ వాళ్ళ ఇల్లు మీకు చూపించలేదు కదండి. అలాగే నా చిన్ననాటి ఫొటోస్ని, నేను పుట్టి పెరిగిన ఇల్లును ఈరోజు మీకు చూపించబోతున్నాను. నా కుటుంబ సభ్యులతో కలిసి నేను వెళ్తున్నానండి. కట్ చేస్తే మనం ఇప్పుడు జెట్ ప్రోలుకు వచ్చేసాం. చూడండి, వావ్, ఎంత బాగుందో కదండి. జెట్ ప్రోలు వేణుగోపాల స్వామి ఆలయం రాజగోపురం ఎంత సుందర మనోహరంగా ఉందంటే మా కుటుంబ సభ్యులతోని కలిసి మేమందరం ఇక్కడికి వెళ్ళాం. ఈ జెట్ప్రోలు సంస్థానం మహబూబ్ నగర్ జిల్లాలో కృష్ణానది తీరాన వెలిసిన ఒక అత్యంత ప్రాచీనమైన చారిత్రక సంస్థానం. ఈ సంస్థానాధీశులు కొల్లాపూర్ రాజధానిగా చేసుకొని పరిపాలించడం వల్ల ఈ సంస్థానానికి కొల్లాపూరు సంస్థానం అని కూడా వ్యవహరిస్తారంట. వీరు మొదట జట్ప్రోలు రాజధానిగా పాలించిన తర్వాత కొల్లాపూరు, పెంట్లవెల్లి రాజధానులుగా పాలించారట. ఈ సంస్థానం కృష్ణానది ఒడ్డున ఉన్న సువిశాలమైన నల్లమల అటవీ ప్రాంతం నందు విస్తరించి ఉండేది. వీరి పాలన ఎప్పుడు ప్రారంభమైన విషయం ఖచ్చితంగా వెలుగులోకి రాలేదండి. ఇది మాత్రము చారిత్రకమైన కట్టడం. దాదాపు క్రీస్తు శకము 6-7 శతాబ్దిలో ఈ ఆలయాన్ని నిర్మించినట్లు ప్రాచీనంలో ఉందండి. 1500 సంవత్సరాల పూర్వము కట్టించారంట. వందల పురాతన దేవాలయములను నేటికి ఇక్కడ చూడవచ్చును. కృష్ణానది ఒడ్డునే కల సోమశిల దేవాలయము ఈ సంస్థానానికే చెందినదంట. నిజాం యొక్క పరిపాలనలో జట్ప్రోలు సంస్థానము చెప్పుకోదగిన పాత్ర పోషించిందంట అండి. మీలో ఎంతమందికి ఈ జట్ప్రోలు వేణుగోపాల స్వామి ఆలయం తెలుసో నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. శ్రీ వేణుగోపాల స్వామి దేవాలయం జట్ప్రోలు చాలా సుందర మనోహరంగా రాతి స్తంభాలతోని అతి సుందరంగా ఈ ఆలయము నిర్మించబడింది. ఎంత బాగుందో కదండి.
ఇక 15వ శతాబ్దంలో కృష్ణా తుంగభద్ర సంగమ సమీపంలోని జట్ప్రోలు ప్రాంతానికి ఇక్కడ ఈ ఆలయంని శ్రీకృష్ణదేవరాయలు పట్టాభిషేకం చేశాడంట. మీలో ఎంతమందికి ఈ ఆలయం తెలుసో నాకు కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియజేయండి. మీకు నేను ఎక్కడికి వెళ్ళినా కానీ చాలా వరకు డివోషనల్ వీడియోస్ ఎక్కడ వెళ్ళినా కూడా మీకు చూపిస్తున్నాను కదండి. మీరు తప్పకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనము గర్భగుడిలోకి వెళ్ళి స్వామివారి దర్శనాన్ని చేసుకుందాం రండి. నాతో పాటు మీరు కూడా హారతి తీసుకొని స్వామివారిని దర్శించుకుందాం రండి. నేను వీడియోస్ తీస్తుంటే స్వామివారు వద్దమ్మా తీయకూడదు అని అన్నారు, అందుకోసానికే స్వామివారిని చూపించలేకపోయాను. ఇక్కడ చూడండి, గుళ్ళో దర్శనం చేసుకున్న తర్వాత చుట్టుపక్కల విశాలమైన ప్రాంగణం ఎంత బాగుందంటే నేను తిరిగి తిరిగి కాళ్ళు నొప్పి పెట్టేంత బాగుంది. అలా అంటున్నాను అనుకుంటున్నారు కదండి, లేదండి, చాలా బాగుందండి. గుడి అంతా ఒకసారి ప్రదక్షిణ చేశాను, ఎంత బాగుందంటే అంత బాగుంది. దాదాపు ఈ గుడి ఇక్కడ ఏమంటారు మనకు మా వాసన భరిత సువాసన భరితమైన పూలు, అలాగే సుగంధభరితమైన ఆలయంలోకి వస్తే ఒక విధమైన సుగంధభరితమైన వాసన అండి. అది చెప్పడానికి మాటల్లో రావటం లేదు, అది చూసే వాళ్ళకే అర్థమవుతుంది. ఎంత బాగుందంటే ఇంకా నేనేం చెప్పలేనండి. ఇది మీకు చెప్తేనే, మీరు చూస్తేనే అనుభవం వస్తుంది. ఇంకా గుడికి ఫంక్షన్ చూసుకున్న తర్వాత గుడికి వెళ్ళేసి జట్పోలులోని ప్రధాన దైవం వచ్చేసి వేణుగోపాల స్వామి కదండి. అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకొని మళ్ళీ కుటుంబ సభ్యులతోనంతా కలిసి మళ్ళీ ఊరికి బయలుదేరి మా అమ్మ వాళ్ళ ఇల్లు చూపిస్తాను. నేను చిన్ననాటి జ్ఞాపకాలతోని ఈ ఇంట్లోనే పుట్టి పెరిగింది కూడా మీకు ఈ వీడియోలో షేర్ చేస్తానండి. తప్పకుండా లైక్స్ ఇవ్వండి. ఇక్కడ చూడండి, చెట్లు అని చెప్పాను కదా, ఇక్కడ మూలికలతోని తయారు చేసే నాటు వైద్యము చెట్లు చాలా ఉన్నాయట. అవేంటో కూడా నాకు సరిగా తెలియదు, వాటి పేర్లు కూడా నేను తెలుసుకోలేకపోయాను. వాళ్ళు చెప్పారు కానీ నాకు అంతగా గుర్తులేదు. ఇంకా గుడి అంతా ఒక చుట్టూ వేసేసి ఇక్కడ మా చుట్టాలతోనంతా కలిసి అందరూ విశ్రాంతి తీసుకుంటున్నారండి. కట్ చేస్తే అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేద్దాం. చూడండి, అమ్మ వాళ్ళ ఇంట్లోకి వచ్చిన తర్వాత నేను చిన్నప్పటి నుంచి పుట్టి పెరిగిన మా అమ్మ వాళ్ళ ఇల్లు ఇది. ఇక్కడ మందారం చెట్టు రోజుకు దాదాపు ఒక 100 పూలు పూస్తుంది. ప్రతిరోజు నిత్యము దేవుడికి మా అమ్మ ఈ పూలతోనే పూజ చేస్తుంది. పూలు కొనుక్కోవాల్సిన పనే లేదండి, అమ్మకు చక్కగా చెట్టు నిండా మందారం పూలు వస్తాయి. నాకు ఎంత వయసు ఉందో ఈ చెట్టుకు కూడా అంతే వయసు ఉంది. నేను చిన్నప్పటి నుంచి ఈ చెట్టుకు పూలు కోస్తూ దేవుడికి పెడుతూ ఉంటాను. ఇంకా ఇక్కడ ఉన్నదంతా మా అమ్మ మినీ గార్డెన్. ఈ గార్డెన్లో కనకాంబరం చెట్లు ఉన్నాయి, మందారం చెట్లు ఉన్నాయి, లిల్లీ పూలు ఉన్నాయి, కరివేపాకు చెట్లు ఉన్నాయి, కానగ చెట్లు ఉన్నాయి, వేప చెట్టు ఉంది. మంచి గాలి వీస్తుంది. ఇక్కడ వచ్చేసి ఇంకా మీకు ఒక అద్భుతమైన సువాసన భరితమైన కరివేపాకు చెట్టును చూపించబోతున్నాను. ఈ కరివేపాకు చెట్టు అయితే ఆకునిలాగా ముట్టుకొని వాసన చూస్తేనే ఇల్లంతా గుమగుమలాడిపోతుంది. ఏ కూర చేసుకున్నా చూడండి ఎంత బాగుందో. మా అమ్మ చక్కగా అప్పటికప్పుడు తెంచుకొని ఇంట్లో వేసేసుకొని కూర చేసుకుంటుంది. ఇప్పుడు అమ్మ వాళ్ళ ఇంట్లోకి వెళ్దాం రండి. ఇక్కడ ముగ్గు చూడండి, మా అమ్మ ఎంత చక్కగా వేసుకుంటుంది. మా అమ్మకు 65 సంవత్సరాలు ఉన్నా కూడా తనకి ఎలాంటి మోకాల నొప్పులు లేవు, చాలా ఆరోగ్యంగా ఉంటుంది. ఇది అమ్మ వాళ్ళ కుక్క, దీని పేరు రాజు. వీడు నేను వచ్చినప్పుడల్లా వీడికి బిస్కెట్లు వేస్తానని చెప్పేసి ఎప్పుడు ఇది నా వెంటనే ఉంటుంది. ఇది చూడండి అమ్మ వాళ్ళ ప్రాంగణం అంతా ఎంత బాగుందో. అమ్మ వచ్చేసి పిట్ట గోడ పైన చిన్న చిన్న కుండీల్లో టేబుల్ రోజెస్, అలాగే చిన్న చిన్న ఫ్లవర్స్ చెట్లు వేసుకుంది. ఇప్పుడు అందమైన పిట్టగోడ పైన పెట్టుకున్న ప్లాంట్లను చూసేద్దామా? చూడండి, ఇవే. నేను ఒకటి ఇక్కడ పాట్ మీద పాట్ పెట్టి బొమ్మలు చేశాను చూడండి. ఈ బొమ్మలు నేనే మా అమ్మకు గిఫ్ట్గా ఇచ్చాను. ఎలా ఉన్నాయండి? మీకు నచ్చినట్టయితే తప్పకుండా కామెంట్ బాక్స్లో నాకు తెలియజేయండి. ఎంతో అద్భుతంగా ఉన్నాయి కదా. తర్వాత ఇది కూడా చిట్టి చిట్టి పూలు పూస్తుంది ఇది. తర్వాత ఇవన్నీ అన్ని షో పీసెస్ అండి, చాలా బాగున్నాయి కదా. అలాగే మా అమ్మ వాళ్ళ ఇంట్లో మా ఇంట్లో లాగా కూడా హ్యాంగింగ్ ప్లాంట్ ఎంత అద్భుతంగా ఉన్నాయి చూడండి. ఈ విధంగా హ్యాంగ్ చేసింది. వీటిల్లో చిన్న చిన్న table roses, turtle vine, tangle heart, money plant ఇవన్నీ వేసుకుంది. నేను చిన్నప్పుడు పుట్టి పెరిగిన ఇల్లు. ఇప్పుడు కట్ చేస్తే మనం ఇంట్లోకి వెళ్ళిపోదాం. ఇది కూడా అమ్మ వాళ్ళ చిన్న చిన్న ప్లాంట్లో నూరు వరహాలు, అలాగే మందారము, తర్వాత బోగన్విల్లా, తర్వాత ఆర్కే పామ్. చూడండి ఎంత పెద్దగా అయినాయో. ఇప్పుడు ఇంట్లోకి వెళ్దాం రండి. ఈ పూలన్నీ దేవుడికి పెట్టేసి ఇప్పుడు నేను చిన్నప్పుడు ఫొటోస్ని మీకు చూపించబోతున్నాను. మీరు ఈ వీడియోస్ను ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ చూడండి, ఇక్కడ నేను పూల జడతోని ఉన్నాను. నేనేనండి. ఇప్పుడు చూడండి ఇంతలా ఉన్నా. చిన్నప్పుడు ఎవరైనా చిన్నగానే ఉంటారు కదండి.
ఇది మా చిన్న తమ్ముడు వీడు ఫోటోలో. ఇక్కడ నేను కూడా మా అమ్మ మా నాన్న పక్కన ఫ్రాక్ వేసుకొని చిన్నగా కూర్చున్నాడు చూడండి. ఇది నా చిన్ననాటి జ్ఞాపకాలను మీతోని షేర్ చేసుకుంటున్నాను. ఆ ఫొటోస్ చూస్తే ఇక్కడ నేను కూడా అమ్మ నాన్న మధ్యలో కూర్చుంది నేను, మా నాన్న పైన కూర్చున్నది పెద్ద తమ్ముడు. ఇది చూడండి నా శారీ ఫంక్షన్ ఫోటో ఎలా ఉంది, మీకు నచ్చిందా? అసలు నేనంటే ఎవరు నమ్మరు కదా, ఇప్పుడేమో ఇంత లావుగా ఉన్నాను. మా నాన్నని చూపించలేదు కదండి, మా నాన్నని కూడా చూడండి. నేను మా నాన్నలాగానే ఉంటాను. వీరేనండి మా నాన్నగారు, తను చనిపోయారు హార్ట్ అటాక్ వచ్చి. వీరు నేనంతా మా నాన్న పోలికనే అని అంటారు. ఇప్పుడు ఇది మా హాలు, అమ్మ వాళ్ళ దీవాన్ కాట్ అన్నట్టు. తర్వాత ఇప్పుడు పూజ మందిరం చూపిస్తాను మీకు, అమ్మ వాళ్ళ పూజ మందిరం. ఈ పూజ మందిరంలోకి ప్రతిరోజు నిత్యం పూసే పూలతోని మా అమ్మ చక్కగా పువ్వులు పెట్టి పూజ చేసుకుంటుంది. చూడండి, ఎల్లమ్మకు చక్కగా పువ్వులు పెట్టి పూజ చేసుకుంది. ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతోని మీ ముందు ఉంటాను. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి, తప్పకుండా మర్చిపోవద్దు. బాయ్ అండి, మరో మంచి వీడియోతోని మీ ముందు ఉంటాను. Thank you for watching. Please subscribe. Thank you for your time. Bye.